ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఒక న్యూస్ యాప్ లింక్ ఇచ్చాను. యాప్ జస్ట్ 4 MB మాత్రమే ఉంటుంది. ఈ యొక్క యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మీకు 50 రూపాయలు రావడంతో పాటు మీరు నెలకు 10,000 వరకు ఎర్న్ చేసే అవకాశం ఉంది. సో తప్పకుండా ట్రై చేయండి. Hi guys, Mahesh here. Friends, Andhra Pradesh DSC సంబంధించి తాజా అప్డేట్ అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, మనకు DSC file అనేది మనకు సీఎం కార్యాలయానికి వెళ్ళినట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. సో మనకి నోటిఫికేషన్ పై ముఖ్యమంత్రి నిర్ణయం ఫైనల్ గా తీసుకున్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఆర్థిక శాఖ ఇప్పటి వరకు కూడా ఏవైతే మనకు ఇన్ఫర్మేషన్ కావాలని అడిగిందో, సో మొత్తం అన్నిటికీ కూడా విద్యాశాఖ వివరణ ఇచ్చినట్లుగా ఒక పూర్తి సమాచారం అనేది మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం అయితే జరిగింది. సో పూర్తిగా చదివి వినిపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నిరుద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న DSC notification జారీకి ఇక సీఎం చంద్రబాబు నిర్ణయం మిగిలి ఉంది. టీచర్ల నియామక ప్రక్రియకి సంబంధించి ఆర్థిక శాఖ వేసిన క్వరీలకు పాఠశాల విద్యాశాఖ వివరణ ఇచ్చింది. మేనేజ్మెంట్ వారీగా ఎన్రోల్మెంట్, టీచర్లు విద్యార్థుల నిష్పత్తికి సంబంధించిన సమాచారం కావాలని ఆర్థిక శాఖ కోరగా వివరాలు పంపించారు. అంతేకాదు, డిఎస్సితో సంబంధం ఉన్న రెసిడెన్షియల్, మోడల్, మున్సిపల్ విభాగాలతో కూడిన ఆర్థిక శాఖ సమావేశం నిర్వహించి పలు అంశాలపై వివరణ తీసుకుంది. క్వరీలన్నింటికీ సమాధానం రావడంతో డిఎస్సిలో ఎన్ని పోస్టులు, ఏ ఏ కేటగిరీ పోస్టులకు అనుమతి ఇవ్వాలన్న దానిపై ఆర్థిక శాఖ ఓ నిర్ణయానికి రావాల్సి అయితే ఉంది. పూర్తి సమాచారంతో ఈ అంశాన్ని ముఖ్యమంత్రి కార్యాలయానికి నివేదించినట్లు తెలుస్తోంది. DSC 2018పై సీఎం నిర్ణయం తీసుకుంటే అదే ఫైనల్ అవుతుందని, తదుపరి క్యాబినెట్లో పెట్టడం లాంఛనప్రాయం అవుతుందని విద్యాశాఖ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇదిలా ఉండగా ఎస్జిటి పోస్టులకు బీఎడ్ అభ్యర్థులు కూడా అర్హులేనంటూ ఎన్సిటిఈ తాజా మార్గదర్శకాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ను ఎలా అమలు చేయాలన్న విషయంపై ఇంతవరకు నిర్ణయం తీసుకున్నట్లు లేదు. ఈ విషయాన్ని పాఠశాల విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి నివేదించింది. ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో DSC notification అనేది ఎందుకు లేట్ అయిందంటే మనకు ఆర్థిక శాఖ నుంచి అనుమతులు రాలేదన్న విషయం తెలిసిందే. సో మంత్రి గంట గారు మనకు ఆర్థిక శాఖ అనుమతులు లేకపోవడంతో మనకు DSC notification వాయిదా వేసినట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే మనకు ఆర్థిక శాఖ ఏదైతే వివరణ అడిగిందో, సో మొత్తం అన్నిటికీ కూడా విద్యాశాఖ అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క DSC notification release అవ్వడానికి మనకు సీఎం గారి డెసిషన్ అయితే అవసరం అనమాట. సో సీఎం గారు డెసిషన్ తీసుకున్న వెంటనే మనకు క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. అలా జరిగిన వెంటనే మనకు DSC notification పై మనకు నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది అనే దానిపై క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. మేబీ నెక్స్ట్ వీక్ వచ్చేయచ్చు అనే నా అంచనా అయితే. సో తప్పకుండా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మీకు అందిస్తాను. అంతేకాకుండా మనకు ఎన్సిటిఈ వారు జారీ చేసిన ఈ యొక్క గెజిట్ నోటిఫికేషన్ సంబంధించి, సో మనకు ఈ యొక్క బీఎడ్ అభ్యర్థులు కూడా ఈ యొక్క ఎస్జిటి పోస్ట్ కి అప్లై చేసుకోవడానికి అర్హులే అంటూ ఏదైతే ఇన్ఫర్మేషన్ అయితే ఉందో దానిపై ప్రభుత్వం ఇంకా మనకు డెసిషన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంది. సో దాన్ని ఏ విధంగా ఈ యొక్క DSCలో మనకు ఎలిజిబుల్ చేయాలనే దానిపై మనకు ప్రభుత్వంతో చర్చలు అయితే తప్పకుండా జరిపే అవకాశం అయితే ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ విధంగా అప్డేట్స్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే మీకు అందరికంటే ముందుగా అందించే ప్రయత్నం చేస్తాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క కామెంట్స్ కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.